అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, కొద్ది మంది మస్జిద్లో పడుకోవడం అనేది జరుగుతుంది. అయితే మస్జిద్లో పడుకునేటప్పుడు మనం కొన్ని మర్యాదలు అనేవి దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ మర్యాదల్ని మనం పాటించకపోతే మస్జిద్లో పడుకోవడానికి మనం మధ్యాహ్నం అక్కడ ఉండడం కూడా పాపంగానే పరిగణించబడుతుంది. ఎందుకంటే మస్జిద్ అంటే అల్లా యొక్క గృహం. అల్లా యొక్క గృహంలో కేవలం మనం అల్లా యొక్క ఆరాధన చేయాలి, ఖురాన్ యొక్క పారాయణం చేయాలి, అల్లా యొక్క నామస్మరణ చేయాలి, ధార్మిక పుస్తకాలు చదువుకోవాలి. ఈ విషయాలు తప్ప, ఈ మాటలు తప్ప మిగతా వేరే విషయాలు అంటే అరే కైసా హోతా బిపారే అచ్చా హోతా హే, ఆ పక్కనేమో ఇద్దరు ముగ్గురు పడుకుంటారు, లేదా ఒక్కడే పడుకున్నారు. ఇక్కడేమో ఇద్దరు ముగ్గురు ఎలాగంటే వ్యాపారం ఎలా అయిందిరా, బాగా జరిగిందా, ఏంటో ఈ వారం వ్యాపారం పెద్ద లేదు. మనం మస్జిద్కి వచ్చాము, అల్లా ఆరాధన కోసం వచ్చాము, ఏదో కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి నడుము వాల్చాము, మౌనంగా పడుకోవాలి తప్ప పెద్ద పెద్ద గొంతులు వేసుకొని వ్యాపారం ఎలా జరిగింది, ఈ వారం పెద్ద వ్యాపారం ఏం జరగలా, వాళ్ళ అమ్మాయి ఏంటంట, వీళ్ళ అబ్బాయి ఏంటంట, ఆడికి ఇంకా జాబు రాలేదంట కదా చదువుకున్నాడు కానీ ఎదవా, ఆడికి మనం చెప్తూనే ఉన్నాం ఎందుకురా చదువులు అని చెప్పేసి ఈ మాటలన్నీ మాట్లాడుకొని ఆ నిద్ర అవుతున్న వాళ్ళని డిస్టర్బ్ చేయటం ఇది పాపం, ఇది ఇది పాపం ఇది. ఎందుకంటే ఇస్లాం ఎంత గొప్ప ధర్మం అంటే అల్లా మనందరికీ ఇస్లాంని సరిగ్గా అర్థం చేసుకుని ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. ఒక మనిషి పడుకుంటే ఎత్తు స్వరంతో ఖురాన్ కూడా చదవద్దు అంటారు. ఏంటండి, ఒక మనిషి నిద్రిస్తుంటే ఎత్తు స్వరముతో పెద్ద గొంతుతో ఖురాన్ కూడా చదవకండి, ఆ పడుకున్న వ్యక్తికి డిస్టర్బ్ చేయడం మంచిది కాదని చెప్పి అంటారు. అంత గొప్ప ధర్మంలో మనం పుట్టి మస్జిదులో నడుము వాల్చినప్పుడు అక్కడ ప్రాపంచిక మాటలు మాట్లాడతాం, అది పెద్ద గొంతుతోటి పక్కన వాళ్ళు నిద్ర అవుతున్న వాళ్ళు డిస్టర్బ్ చేయడానికి అల్లా క్షమించుగాక. సోదరులారా, సోదరీమణులారా, అయితే ఈ మస్జిద్లో పడుకునేటప్పుడు ముఖ్యంగా ఇస్లాం యొక్క ధర్మంలో అసలు అనుమతి ఉందా లేదా అంటే ఇస్లాం యొక్క ధర్మం ప్రకారంగా మస్జిద్లో పడుకోవడానికి అనుమతి ఉందండి. దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఎంతో మంది శిష్యులు మస్జిద్లో పడుకునేవారు మస్జిద్లో పడుకునేవారు. మరియు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క శిష్యుల్లో ఒక శిష్యుడు మరియు అల్లుడైనటువంటి హజరత్ అలీ రది అల్లాహు తాలా అన్హు గారికి, హజరతే ఫాతిమతు జహరా రది అల్లాహు తాలా అన్హా గారికి చిన్న గొడవ వస్తుంది. భార్యాభర్తలన్న గొడవలు కామన్ కదా. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఈ రోజుల్లో చిన్న చిన్న గొడవలే అతి ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా పెద్దగా చూపిస్తారు. ఆయన నా మాట అంటాడా నా భర్త, అసలు నేను ఆడి ముఖం కూడా చూడటానికి ఇష్టం లేదన్నట్టుగా చూస్తుంటారు కొద్దిమంది ఆడవాళ్ళు ఈ జనరేషన్లో. మా జనరేషన్ మేము అదృష్టవంతులు అల్హమ్దుల్లా, ఒక ఇరవై సంవత్సరాల ముందు. ఈ జనరేషన్లో అయితే చిన్న మాట అంటే భార్యను ఏదో కర్మ కాలిపోయి నోరు జారాడంటే దినమే, అంత టార్చర్ పెడతారు కొద్దిమంది ఆడవాళ్ళు. అల్లా క్షమించుగాక. మగోళ్ళు కూడా బాధ పెట్టేవాళ్ళు ఉన్నారు, నేను లేరంట్లా, కానీ అత్యధిక శాతం ఇప్పుడు ఆడవాళ్ళు అలా తయారైపోయారు. అత్యధిక శాతం. నన్ను అంటాడా, అసలు నేను లేకపోతే ఏంటి ఆ జీవితం, అసలు నేనేంటో చూపిస్తాను అన్నట్టుగా కొద్దిమంది ఆడోళ్ళు. అనేక కారణాలు ఉన్నాయి మన పిల్లలు అలా పాడైపోవడానికి. అల్లా మన బిడ్డల్ని రక్షించుగాక. అయితే ఏది ఏమైనప్పటికీ హజరత్ అలీ రజియల్లాహు గారికి హజరత్ ఫాతిమా రజియల్లాహు గారికి మధ్య చిన్న గొడవ వస్తుంది. అప్పుడు హజరత్ అలీ రజియల్లాహు గారు మసీదులో వెళ్ళి పడుకుంటారు.